బంగారం ఓ మెటల్ మాత్రమే కాదు, భారతీయులకు ఓ ఎమోషన్. పండగైనా ఫంక్షన్ అయినా అంతో ఇంతో బంగారం ఉండాల్సిందే. అలాంటి గోల్డ్ ఇప్పుడు అందనంటోంది, అంచనాలకు మించి పెరుగుతోంది. దీంతో సామాన్యుడు బంగారం మీద ఆశలు వదిలేసుకున్న పరిస్థితి. రోజుకో రికార్డు అనే రేంజ్లో పసిడి ధరలు పై పైకి చేరుతున్నాయి. అసలు ఎందుకు రేట్లు ఇంతలా పెరుగుతున్నాయి? ట్రంప్ ఎఫెక్ట్ కారణమా? రాబోయే రోజుల్లో ధరలు అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉందా?
సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్న గోల్డ్, ఈ ఏడాదిలో భారీగా పెరిగిన బంగారం ధరలు ఇంతలా ఎందుకు పెరుగుతున్నాయి? గోల్డ్ రేట్లపై ట్రంప్ టారిఫ్ల ఎఫెక్ట్ ఎంత? ఫ్యూచర్లో గోల్డ్ మరింత భారీగా పెరగనుందా? అసలు ఇప్పుడు బంగారం కొనాలా వద్దా? భవిష్యత్తులో బంగారం ఆధిపత్యం పెరుగుతుందా? బంగారం భగ్గుమంటోంది. తగ్గడమంటే తెలియదు అనే రేంజ్లో పెరుగుతూనే ఉంది. తులం బంగారం ఎప్పుడో లక్ష రూపాయలు దాటేసింది. ట్రంప్ పైత్యమో ఇంకేదో కారణమో అనే సంగతి ఎలా ఉన్నా సామాన్యుడు అందుకోలేనంత ఎత్తుకు బంగారం చేరిపోయింది. గోల్డ్ రేట్లు భారీగా అడ్డగోలుగా పెరిగిపోవడంతో జనాలు అల్లాడిపోతున్నారు. ఇప్పుడు రాబోయేది పండగ సీజన్, పైగా నెలకు పైగా పెళ్లిళ్లు ఉన్నాయి. బంగారం తప్పకుండా కొనాల్సిన పరిస్థితి. దీంతో ఖర్చు పెరిగిపోయిన సామాన్యుడు అల్లాడుతున్న పరిస్థితి. గత ఇరవై ఏళ్లలో బంగారం పన్నెండు వందల శాతం కంటే ఎక్కువ రాబడి అందించింది. రెండు వేల ఐదులో ఏడు వేల ఆరు వందలుగా ఉన్న తులం పసిడి రెండు వేల ఇరవై ఐదులో లక్ష రూపాయలు దాటేసింది. రెండు వేల ఇరవై ఐదులోనే ఇప్పటి వరకు బంగారం ధరలు ఇరవై ఐదు శాతానికి మించి పెరిగాయి. గ్లోబల్ ద్రవ్యోల్బణ అంచనాలు, సుంకాల ఉద్రిక్తతలతో బంగారం ధరలు మరింత భయపెడుతున్నాయి. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేటు మూడు వేల మూడు వందల డాలర్లు దాటేసింది. ట్రంప్ సుంకాలు, వాణిజ్య యుద్ధం, మాంద్యం భయాలు పసిడిని రోజుకో రికార్డు స్థాయికి చేరుస్తున్నాయి. ఈ ఏడాదిలో ఇప్పటివరకు గోల్డ్ రేటు ఇరవై ఆరు శాతం పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగులోనూ ఇరవై ఎనిమిది శాతం ఎగబాకింది. రెండు వేల ఇరవై మూడులో పదిహేను శాతం వృద్ధి నమోదైంది. గడిచిన ఏడాదిలోనే ఔన్స్ గోల్డ్ వెయ్యి డాలర్ల మేర పెరిగింది. పసిడి చరిత్రలో ఇదే అత్యంత వేగవంతమైన వార్షిక ధర పెరుగుదల.
మాంద్యం భయాలు, డాలర్ బలహీన పడుతూ ఉండడం, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లతో రాబోయే రోజుల్లో బంగారం ధర మరింత ఎగబాకేందుకే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుంకాల యుద్ధం తీవ్రంగా మారితే ఈ ఏడాది చివరి నాటికి ఔన్స్ గోల్డ్ నాలుగు వేల ఐదు వందల డాలర్ల వరకు పెరిగినా అవాక్కవాల్సిన అవసరం లేదు. అంటే అప్పుడు దేశీయంగా బంగారం విలువ లక్షా పాతిక వేలు దాటుతుంది. బంగారం ధరలపై ట్రంప్ ఎఫెక్ట్ భారీగా కనిపిస్తోంది. ట్రంప్ మరింత పెంచిన సుంకాలు చాలా మంది పెట్టుబడిదారుల్లో భయాన్ని రేకెత్తించింది. స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతూ ఉంటే బంగారం రేటు మాత్రం ఆకాశాన్నంటుతోంది. దీనికి ప్రధాన కారణం పెట్టుబడిదారులు గోల్డ్ మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడమే. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటిన గరిష్టంగా రెండు వందల పది రూపాయలు తగ్గి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల దగ్గర నిలిచిన గోల్డ్ రేట్ ఆ తర్వాత ఆగస్టు ఎనిమిది నాటికి లక్షా మూడు వేలు దాటేసింది. అంటే వారం రోజుల గ్యాప్లో మూడు వేల నాలుగు వందలకు పైగా పెరిగింది. ఇదే చాలు బంగారం ధరలు ఏ స్థాయిలో పెరుగుతున్నాయని చెప్పడానికి. బంగారు కడ్డీలపై అమెరికా సుంకాలు, బలహీనమైన America dollar, America Federal Reserve వడ్డీ రేట్ల తగ్గింపుపై మార్కెట్ అంచనాలు, ఆర్థిక అనిశ్చితి మధ్య పెరుగుతున్న ప్రపంచ డిమాండ్ లాంటివి గోల్డ్ రేటు పెరగడానికి కారణంగా కనిపిస్తున్నాయి.
తగ్గేదేలే అని దూసుకుపోతున్న బంగారం భవిష్యత్తులో మరింత పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఏ రేంజ్లో పెరిగే అవకాశం ఉంది? అసలు ఇప్పుడు బంగారం కొనాలా వద్దా? టారిఫ్ వార్లు తగ్గిపోయినా అంతా నార్మల్ అయితే గోల్డ్ రేట్లు పడిపోతాయా? అంతర్జాతీయ పరిణామాలు చెప్తుందేంటి? రాబోయే రోజుల్లో గోల్డ్ ఆధిపత్యం పెరగబోతోందా?
ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో జరుగుతున్న మార్పులు, సెంట్రల్ బ్యాంకుల భారీ కొనుగోళ్లు, వాణిజ్య ఉద్రిక్తతలు, ద్రవ్యోల్బణం ఇలా అన్నీ కలిసి బంగారాన్ని మరింత భారంగా మారుస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ సహా చాలా దేశాలపై మినిమం ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకం విధించారు. ఈ పన్నులు, వాణిజ్య ఉద్రిక్తతలు అంతర్జాతీయ మార్కెట్లో ఆందోళన పెంచుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పెట్టుబడిదారులు సురక్షితమైన ఆస్తుల వైపు మొగ్గుతారు. ముందు బంగారం ఎక్కువగా సాంప్రదాయ కారణాలతో కొనేవారు. ఇప్పుడు పెట్టుబడి కోణంలో కూడా చూస్తున్నారు. మార్కెట్ ఒడిదుడుకులు, తక్కువ వడ్డీ రేట్లు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా బంగారం మీద ఆసక్తి పెరిగింది. అధిక ధర ఉన్నప్పటికీ డిమాండ్ తగ్గలేదు. సావరిన్ గోల్డ్ బాండ్లు, గోల్డ్ ఈటీఎఫ్లు కూడా వేగంగా ప్రాచుర్యం పొందుతున్నాయి.
ఇప్పుడు బంగారం కొనాలా వద్దా అంటే ఇంత హైలో ఉంది కాబట్టి కొంచెం ఆగటమే బెస్ట్. ఎందుకంటే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ పర్ గ్రామ్ అంటే ఎక్కువ కదా, చాలా ఎక్కువ కదా. సో ఈ టైంలో కొనొచ్చా అంటే అవసరార్థం, మనకి ఇమీడియట్ గా అవసరం అంటే తప్పదు. పదివేలున్నా పదిహేను వేలున్నా పన్నెండు వేలున్నా కొనాల్సిందే. అదే మనం కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు కొంచెం రీట్రేస్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈక్విటీ మార్కెట్ కంటిన్యూస్ గా డౌన్ అవ్వదు, కంటిన్యూగా అప్ ఉండదు. సో రీట్రేస్మెంట్ అవుతుంది కాబట్టి డెఫినెట్ గా కొంచెం ఇది మనం స్టాగర్డ్ మేనర్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచిది.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో బంగారం మళ్లీ డబ్బులాంటి ప్రాధాన్యం పొందుతోంది. ఇది కేవలం ఆభరణం, పండుగల సందర్భంలో ఉపయోగించే వస్తువులానే కాకుండా భవిష్యత్ కోసం విలువైన ఆస్తిగా మారుతోంది. సెంట్రల్ బ్యాంకులు గతంతో పోలిస్తే మరింతగా బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంది. దీని విలువ స్థిరంగా ఉండడమే కాకుండా ఆర్థిక అనిశ్చితి పరిస్థితుల్లో భద్రత ఇస్తుంది. ఇక భారతీయుల మనసుల్లో, జీవితాల్లో బంగారానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇది పెట్టుబడిగా లాభాలను ఇవ్వగలదనే నమ్మకంతో పాటు సంప్రదాయాలు, భావోద్వేగానికి కూడా లింక్ అయి ఉంటుంది. దీంతో ధరలు పెరిగినా తగ్గినా చాలా మంది బంగారాన్ని దీర్ఘకాల పెట్టుబడిగా భావించి కొనుగోలు చేస్తూనే ఉంటారు. దీంతో రాబోయే సంవత్సరాల్లో బంగారం మరింత ప్రాధాన్యం పొందే అవకాశం ఉంది. Real estate, stock market, crypto కరెన్సీలతో compare చేస్తే గోల్డ్ చాలా సురక్షితమైన, స్థిరమైన పెట్టుబడిగా కనిపిస్తోంది. దీని విలువ ఎక్కువగా మారదు. ఇక రష్యా యుక్రెయిన్ యుద్ధం కావచ్చు, ట్రంప్ టారిఫ్ వార్ కావచ్చు, ప్రపంచంలో చాలా రకాల ఉద్రిక్తతలు కనిపిస్తున్నాయి. ఈ రాజకీయ పరిణామాలు ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తున్నాయి. ట్రంప్ టారిఫ్ వార్ ఇప్పట్లో ఆగే పరిస్థితి లేదు. ఇక పుతిన్తో అలస్కాలో జరగబోయే మీటింగ్పై రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆధారపడి ఉంటుంది. ఇది అంత ఈజీగా సక్సెస్ అయ్యే పరిస్థితి లేదు. అదే జరిగితే ట్రంప్ మరిన్ని టారిఫ్లకు సిద్ధమయ్యే ఛాన్స్ ఉంది. ఇలాంటి అన్ని పరిణామాల మధ్య ఇప్పట్లో ఘర్షణలు తగ్గి బంగారం ధరలు కంట్రోల్కు వచ్చే ఛాన్స్ కనిపించడం లేదనే అభిప్రాయాలు కనిపిస్తున్నాయి.